హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయాని. ఈరోజు మా 10th class friends అందరూ కలిసి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. చాలా సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ కలుసుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ ఆ రోజులు తిరిగి రావు. 10th క్లాస్లో ఉన్నంత లైఫ్, ఆ లైఫ్ మళ్ళీ తిరిగి రాదు. ఆ మధుర క్షణాలు మళ్ళీ మళ్ళీ రావాలన్నా రావు. ఈరోజు మా సార్ వాళ్ళందరినీ సన్మానిస్తున్నాము. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః అన్నారు. అంటే గురువు తర్వాత దైవానికి ఇచ్చారు. గురువు అంత ప్రాధాన్యత ఉంది గురువుకి. ఈరోజు మా సార్ వాళ్ళందరినీ సన్మానించుకున్నాము. సోషల్ సారు, దస్తగిరి సారు, ఈయన మా ఫ్రెండ్స్ వచ్చేసి సన్మానిస్తున్నారు. అంటే మాకు బాగా చదువు చెప్పడమే కాదు, మాతో ఫ్రెండ్లీగా ఉండి మాతో ఆటలాడుతూ చాలా బాగా ఉండేవారు మా సార్ వాళ్ళందరూ. తల్లి తండ్రి గురువు దైవం అన్నారు. తల్లిదండ్రుల తర్వాత గురువుకే ప్రాధాన్యము. ఎందుకంటే వాళ్ళు మన జీవితాన్ని చక్కబెట్టేది గురువు గారే. వాళ్ళు చెప్పే మంచి విషయాలు కానీ చదువు కానీ మనం ముందుకు వెళ్ళడానికి ఎంతో ఉపయోగపడతాయి. ఈయన మా డ్రిల్ సారు చాలా చక్కగా ఆటలు ఆడిపించేవారు. సార్ భయంతోనే మేము స్కూల్కి కరెక్ట్గా వచ్చేవాళ్ళం టయానికి, లేకపోతే లేటుగా రావడం అట్లా చేసేవాళ్ళము. సార్ వచ్చిన తర్వాత కరెక్ట్గా వచ్చేవాళ్ళము. ఇకపోతే ఈయన మా రాజా సారు. మ్యాథ్స్ అంటేనే భయపడిపోతారు అందరూ. మాకైతే 10th క్లాస్లో నీట్గా అర్థమయ్యేటట్లు చెప్తాడు రాజా సారు. క్లియర్గా ఒక్కసారి కాకపోయినా 2-3 సార్లు అడిగిన ఓపికతో.
బాగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఇకపోతే ఈయన మా సీకే సారు మాతో ఫ్రెండ్లీగా ఒక అన్నలాగా ఒక మంచి ఫ్రెండ్ లాగా ఉంటాడు. బాగా నీట్గా చెప్పడం కానీ మాతో ఆటలు ఆడడం కానీ చాలా బాగా ఆడేవాడు. క్రికెట్ అందరూ చాలా బాగా ఆడేవాళ్ళు. ఈయన సారు వేణుగోపాల్ సారు. గురువుగారిని అందరినీ మేము సన్మానించుకున్నాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సార్ వాళ్ళు మా పేర్లతో సహా గుర్తు పెట్టుకున్నారంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. సార్ వాళ్ళకి మేము ఒక్కరమే వేల మంది విద్యార్థులు ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడో స్కూల్స్కి వెళ్తుంటారు. మా ఒక్క ఊరే కాకుండా తిరుగుతుంటారు. అయినా కూడా ఇన్నేళ్ళ తర్వాత కూడా మా పేర్లు గుర్తుపెట్టుకొని పేర్లతో పిలవడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది.
విద్యార్థులకు సార్లు గుర్తుండొచ్చు, కానీ సార్లకి ఎంతోమంది విద్యార్థులు ఉంటారు. అందరి పేర్లు గుర్తుపెట్టుకోవాలన్నా కష్టమే. కానీ మా పేర్లు గుర్తుపెట్టుకొని మరీ పిలిచినారంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరు ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఉన్నారు. అందరినీ కలుసుకున్నందుకు మెయిన్ ఇన్నేళ్ళ తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కో చోట సెటిల్ అయినా కానీ వీలు చూసుకొని అందరూ వచ్చారు. 90% వచ్చారనుకోండి. ఎవరో వీలు కాని వాళ్ళు, చాలా లాంగ్లో ఉన్న వాళ్ళు రాలేకపోయారు. వాళ్ళు చాలా ఫీల్ అవుతున్నారు, రాలేకపోయినందుకు చాలా బాధపడుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆనందంగా ఉందో. మళ్ళీ ఈరోజు రావాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకోసారి రాని వాళ్ళ కోసం కూడా ఇంకోసారి పెడతారు, పెట్టాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక భోజనాలు కూడా అన్నీ ప్రిపేర్ చేశారు. ఈ ఈవెంట్ అందరికీ మా ఫ్రెండ్స్ ఇద్దరు గోవర్ధన్, రఫీ పాపం ఫోన్ నెంబర్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని మరీ గ్రూప్ ఏర్పాటు చేసి ఇవంతా చేశారు. వాళ్ళిద్దరికి thank you so much. భోజనాలు అయితే తోట దగ్గర ఏర్పాటు చేశారు. ఎంత బాగుందో చూడండి నేచర్, చక్కగా చెట్లు, చల్లగా ఉండింది. ఎండాకాలమైనా బాగా చల్లగా ఉండింది. అందరూ హ్యాపీగా ఉన్నారు ఫ్రెండ్స్. అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు ఇన్నేళ్ళ తర్వాత కలుసుకునేందుకు. అసలు ఫేసులు కూడా గుర్తుపట్టలేకపోయాం మేమైతే. కొంతమందిని గుర్తుపట్టాము, కొంతమందిని అయితే అసలు గుర్తుపట్టలేకపోయాము. భోజనాలు అయితే ఏర్పాటు చేశారు అందరికీ. వెజ్ ఆర్ నాన్ వెజ్ ఏది కావాలంటే అది తినే వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్, ఉంటా మరి. Please subscribe.